గూడూరు పట్టణంలోని సిఎస్ఎం మున్సిపల్ హైస్కూల్ నందు ఘనంగా జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్వీల్ క్లబ్ సభ్యులు డాక్టర్ రోహిణి, డాక్టర్ తనూజ, స్నేహలతారెడ్డి, విష్ణువందన తదితరులు పాల్గొన్నారు.
ఈ త్రివర్ణ పతాకాన్ని సాధించడానికి 78 సంవత్సరాల కింద సాధించారు. దీన్ని సాధించడానికి ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ సేవల్ని సాధించి పోరాడి వాళ్ళ జైలు పాలై మనకి స్వాతంత్రాన్ని సాధించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం 140 కోట్ల జనాభా అయ్యాము. ప్రపంచంలోనే అందరికీ అన్నం పెట్టగలిగే శక్తి భారతదేశం ఎదిగింది. ఈ ఎదుగుదలలో ఎంతోమంది రాజకీయ నాయకులు, విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు వాళ్ళందరి సహకారాలతో మనం ముందుకు సాగుతున్నాము. ఎంతో కష్టకాలమైనటువంటి కోవిడ్ సమయంలో భారతదేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది, సర్వనాశనం అయిపోతుందని ప్రపంచ దేశాలన్నీ ఎదురు చూశాయి. కానీ కోవిడ్ని తట్టుకొని భారతదేశం ఎంతో సగర్వంగా అందరికంటే ముందుగా ఎదిగింది. అందరికీ ప్రపంచాలో చాలా దేశాలకి కోవిడ్ వ్యాక్సినేషన్ అందించింది. ఇంకా ఇంకా ముందుకి అమృత వార్షికోత్సవాలు ఇంకా జరుపుకుంటూ ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.